మా దగ్గర మొత్తం ఆరు బ్యాచ్లు ఉన్నాయి. ఆరు బ్యాచ్ల పిల్లలు కలిపి మూడు వందల పదహారు పిల్లలు ఉన్నాయి. దీంట్లో మూడు వందల పదహారు పిల్లలకు పెద్ద చేస్తాం, కిలోన్నర దాకా పెంచుతాం. ఒక్క బర్డ్ దగ్గర ఏడు వందలు వచ్చిన పుంజ అయితే ఏ ఎనిమిది వందల వెయ్యి రూపాయల దాకా పోతుంది. పెట్టు వచ్చేసి ఆరు ఏడు వందలు పోతుంది.
बच्चे दिख रहे हैं आपको ये।
మనం ఏడు వందల యావరేజ్ రేట్ వేసుకుందాం ఒకటికి. మూడు వందల పదహారు ఉన్నాయి కదా, దీంట్లో నుంచి ముప్పై తీసేయి, ముప్పై చచ్చిపోయినాయి అనుకో పెద్ద చేసిన దాకా రెండు వందల ఎనభై ఆరు మిగిలినాయి అనుకో. రెండు వందల ఎనభై ఆరు ఇంటూ ఏడు వందలు వేస్తే ఎన్ని పైసలు వస్తాయి మనకు? రెండు లక్షల పైన వస్తాయి. రెండు లక్షల రెండు వందలు వస్తాయి. రెండు వందలు తీసేయి, రెండు లక్షలు అనుకో. ఈ రెండు లక్షలలో నువ్వు యాభై వేలు ఖర్చు పెట్టినావు అనుకో, దానకు మెడిసిన్స్కి వ్యాక్సిన్స్కి ఖర్చు పెట్టినావు, యాభై వేలు ఖర్చు పెట్టినావు అనుకో, లక్షన్నర నీకు మిగులుతుంది. లేదు లక్ష రూపాయలు ఖర్చు పెట్టినావు అనుకో, లక్ష మిగులుతుంది. ఒక రెండు లక్షల నుంచి లక్ష పోయినా లక్ష మిగులుతుంది. ఇన్ని పైసలు రావాలంటే నువ్వు ఏం చేయాలంటే కోళ్ళ గుడ్ల పైన ఎట్లా కూర్చోబెడతారు, పిల్లలు ఎట్లా తీస్తారు, ఈ పిల్లలకు పెద్దగా ఎట్లా చేస్తారు ఆరు నెలల దాకా, ఇది మొత్తం నేర్చుకోవాలి.
ये देखो ये अंडों पे
రోగాల నుంచి ఎట్లా కాపాడతారు, ఏం మేత పెడతారు.
మామ ఇప్పుడు ఈ మూడు కోళ్ళు పిల్లలు తీసిన మా దగ్గర, మళ్ళీ ఈ కోళ్ళ గుడ్లు కూర్చోబెడుతున్నా. ఇగో ఏం లేవు చూడు, ఇగో ఇగో ఏం గుడ్లు లేవు. దీని కింద మళ్ళా గుడ్లు వేస్తా. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, చీమపడి గుడ్డు మామ పది, ఈ పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది గుడ్లు వేసిన మామ. ఇగో పద్దెనిమిది గుడ్లు వేసి మళ్ళీ మస్తు కూర్చోబెట్టుకున్నా దీని గుడ్ల పైన. చలో పద్దెనిమిది గుడ్లు సేమ్ అట్లనే ఏం చేద్దామంటే దీనికి కూడా పద్దెనిమిది గుడ్లు వేద్దాం మామ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు వేసాం. ఇవి కింద ఇరవై ఇరవై గుడ్లు వేయచ్చు మామ, కానీ పద్దెనిమిది వేద్దాం ఎక్కువ.
పద్యాల పెట్టిన గుడ్లు కూడా వేసేద్దాం. ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఇయ్యో ఇవి అయిపోయి. గిన్నెలో కూడా కోడిని తీసుకొచ్చి కూర్చోబెట్టేయాలి. అయిపోయి మూడు ట్రై ఖాళీ. పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లతోటి ఎన్ని ఎన్ని కూర్చోబెట్టినాం మేము ఇప్పుడు చూడు, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పద్దెనిమిది అంటే ఎన్ని డెబ్బై రెండు గుడ్లే, అరవై పిల్లలు వెళ్తాయి మా దగ్గర. టూ త్రీ మొత్తం దేఖ్ రहे हो, फोन गिरा देते भाई गिरा पूरे। हाँ पे देखो one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, sixty, sixty one, sixty two, sixty three, sixty four, sixty five, sixty six, sixty seven, sixty eight, sixty nine, seventy, seventy, seventy three, seventy six, seventy seven. Total seventy seven है, हो गया। One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, sixty. भाई एक नहीं दो नहीं साठ बच्चे दिख रहे हैं आपको ये।
మామ నేను తిండిలో చూడు చిన్నపిల్లలకి స్టార్టర్ ఫీడ్ పెడుతున్నా. ఒకవేళ నీ దగ్గర స్టార్టర్ ఫీడ్ దొరకలేదు అనుకో, నువ్వు ఏం చేయాలంటే సజ్జలు, జొన్నలు, కొంత మాత్రాన మక్కలు, ఇంకోటి గోధుమలు, ఇంకా బేకరీలలో వేస్ట్ ఉంటుంది, చూరా అంటారు దాన్ని.
దీంట్లో కూడా నీళ్లు పెట్టు. తర్వాత ఇవాళ కూర్చుంటే కూర్చోకపోయినా కూర్చున్నా కూర్చోకపోయినా అన్నిటికీ దొరకలే, కూర్చోబెట్టలే మళ్ళీ నిన్న.
బేకరీలలో ఏదైతే మనం తోసులు బన్నులు కట్ చేసిన వేస్టేజ్ ఉంటుంది కదా, అవి అన్నిటినీ కలిపి రవ్వ లెక్కల దొడ్డు రవ్వ లెక్కల చేసుకొని తినిపి మస్తుగా ఉంటుంది. అయ్యో పెద్ద పిల్లలకి ఏం చేస్తాం అంటే కంపెనీ దాని గ్రోవర్ అని దొరుకుతుంది, గ్రోవర్ ఫీడ్ అని కోళ్ళ మేత షాప్లో దొరుకుతుంది. అది లేదు అది లేదు నీ దగ్గర అంటే ఏం చేయాలంటే సేమ్ ఇప్పుడు చెప్పింది సజ్జలు, గోధుమలు, ఇంకోటి జొన్నలు, మక్కలు, ఇవన్నీ మంచిగా దొడ్డు రవ్వ లెక్కల పట్టించుకో. ఆయిల్ది ఆయిల్తో ఏదైతే ఇది మన బేకరీలో వేస్టేజ్ ఉంటుందో అది మంచిగా కలుపుకొని అవి ఎంత తింటే అంత పెట్టు, మంచిగా పెట్టు. రాత్రిపూట ఏం చేయాలంటే గరం కప్పుకో, గంప గంప కిందనన్నా కప్పు, లేదంటే farm పడదలన్నా గరం ఉంచుకో, పరదలన్నా కట్టి గరం చేయి. ఇట్లా చేసినావు అనుకో నీ ఒక్క పిల్ల కూడా డీలా కాదు. ఇంకోటి నీళ్ళలో ఏం దాపాలంటే పుట్టిన పిల్ల పుట్టి వెళ్ళంగానే గుడ్ల నుంచి వెళ్ళంగానే ఆరు రోజుల దాకా బ్రూటాన్ దాపే మామ. వీటికి బ్రూటాన్ దాపినావు అనుకో ఏమవుతాయంటే పిల్లలు గట్టిగా ఉంటాయి. ఎందుకంటే లివర్ సాఫ్ ఉంటుంది. బ్రూటాన్ అంటే లివర్ టానిక్, మల్టీ విటమిన్స్ ఉంటాయి దాంట్లో. గంతే బలానికి లివర్ సాఫ్ ఉంటుంది. ఇది బ్రూటాన్ తోటి ఇది ఖచ్చితంగా దాపాలి. ఒక్క లీటర్ నీళ్ళలో నాలుగు నుంచి ఐదు ఎంఎల్ బ్రూటాన్ వేసేసి తాపు, మస్తుగా ఉంటుంది. దాని తర్వాత ఏం చేస్తావు అంటే ఈ లెక్సిన్ పౌడర్ అని ఒక పసుపచ్చ ప్యాకెట్ ఉంటుంది, లెక్సిన్ పౌడర్ అని. ఈ లెక్సిన్ పౌడర్ ప్యా ప్యాకెట్ని ఏం చేస్తావు అంటే ఒక లీటర్ నీళ్ళలో అర్ధ గ్రామ్, రెండు లీటర్ల నీళ్ళు ఉన్నాయంటే ఒక గ్రామ్ ఖాళీ ఒక్క గ్రామ్ వేస్తావు. రెండు లీటర్ల వాటర్లలో వేసి మంచిగా తాగే నీళ్ళలో పెట్టేస్తావు. ఇది ఎందుకంటే ఇది ఒక యాంటీబయాటిక్, జ్వరం, సర్ది, ఇక గొంతు ప్రాబ్లం, గొంతుల శ్వాస తీసుకోనికే ప్రాబ్లం వచ్చింది అనుకో, ఇవన్నిటికీ తక్కువ చేస్తుంది. ఇది యాంటీబయాటిక్ లెక్సిన్ పౌడర్. ఇది చేసినావు అనుకో మస్తుగా ఉంటాయి. గిట్లా పెంచుకోవాలి. ఇంకొకటి, ఎప్పుడైనా నీ కోళ్ళలో రోగం కనిపించినప్పుడు ఒక్క కోడికి ముందు వస్తుంది, ఒకటి రెండు మూడు కోళ్ళకు వస్తుంది. ఆ రెండు మూడు కోళ్ళని తీసేసినావు అనుకో మిగతా కోళ్ళన్నీ సేఫ్. ఇట్లా చేయాలి. నా మాటలు మంచిగా గుర్తుపెట్టుకోమమ్మా. నువ్వు సక్సెస్ కావాలి కోళ్ళ ఫామ్లో అంటే వంద పిల్లలు వెళ్ళి నీ దగ్గర అంటే ఎనభై పిల్లలను పెద్ద చేసి అమ్మగలగాలి, అప్పుడే నీకు సక్సెస్ ఉన్నది. లేదంటే business చేసుకోవద్దు. business ఎప్పుడు చేయాలి అంటే ముందు నువ్వు నేర్చుకోవాలి. ఏమేమి నేర్చుకోవాలి? కోళ్ళను రోగాల నుంచి ఎట్లా కాపాడాలి, ఒకవేళ కోడికి రోగం వచ్చింది భయ్ వస్తే ఎట్లా కాపాడాలి, రోగాలను ఎట్లా కంట్రోల్ చేయాలి, అది ఫస్ట్ పాయింట్ నేర్చుకోవాలి. సెకండ్ పాయింట్ ఏం నేర్చుకుంటావు అంటే కోళ్ళలో గుడ్లు వెళ్తాయి కదా, ఈ గుడ్ల నుంచి పిల్లలు ఎట్లా తీయాలి అది నేర్చుకోవాలి. నువ్వు కోడిని కూర్చోబెడతావా, ఇంక్యుబేటర్లు వేస్తావా, ఏం చేస్తావు? నేనేం చేస్తాను నేను వీడియోలో చూపిస్తుంటా, అట్లనే చెయ్యి సరేనా. కోడిని కూర్చోబెట్టవచ్చు, ఇంక్యుబేటర్లు వేయచ్చు, కానీ నేను ప్రస్తుతం కోళ్ళనే కూర్చోబెడుతున్నా. నువ్వు కూడా కోళ్ళనే కూర్చోబెట్టినావు అనుకో రిజల్ట్ మంచిగా ఉంటుంది. ఇంకేందంటే కరెంట్ ప్రాబ్లము, ఈ ప్రాబ్లం ఉన్నోళ్ళకు ఏం చేయాలంటే కోళ్ళ కిందనే కూర్చోబెట్టుకోండి, బెస్ట్ ఉంటుంది. ఇప్పుడు నీకు కరెంట్ కరెంట్ కోసం బ్యాటరీ కావాలి, ఇంక్యుబేటర్ కావాలి, జర పీరం ఎక్కువ ఉంటాయి. అట్లా నువ్వు ఏం చేయాలంటే ముందు స్టార్టింగ్ కోళ్ళతో ఉంటే పిల్లలు తీసుకో. నేను చూపిస్తాను నీకు కోళ్ళకి ఎట్లా కూర్చోబెట్టాలి గుడ్ల పైన అని నేర్పిస్తావు. నువ్వు ఫస్ట్లో ఏం నేర్చుకుంటావు, కోళ్ళకు రోగాలు ఎట్లా తగ్గియాలి. నువ్వు రెగ్యులర్ వీడియోస్ చూస్తావు అంటే మన ఛానల్లో నేను వీడియోలు పెడుతుంటా, చూస్తుండు కోళ్ళకు రోగాలు ఎట్లా తక్కువ చేయాలి, రోగాల నుండి కోళ్ళ farm ఎట్లా బయటకు పడాలి అది నేను చూపిస్తాను నీకు రెగ్యులర్ వీడియోస్లో చూస్తుండు. సెకండ్ పాయింట్ ఏంటిదంటే గుడ్ల నుంచి పిల్లలు ఎట్లా తీయాలి, ఇది సెకండ్ పాయింట్ నేను నేర్పిస్తాను అది కూడా నీకు. థర్డ్ పాయింట్ ఏంటిదంటే గుడ్ల నుంచి పిల్లలు వెళ్తాయి కదా, ఈ పిల్లలను ఎట్లా పెంచ పెద్దగా చేయాలి ఆరు నెలల దాకా ఎనిమిది నెలల దాకా ఎట్లా పెద్దగా చేయాలి. వంద కో వంద పిల్లలు వెళ్ళినాయంటే నువ్వు దాంట్లో నుంచి ఎనభై పిల్లలు ఖచ్చితంగా పెద్దగా చేసుకోగలగాలి. తొంభై తొంభై ఐదు చేస్తున్నావు అంటే ఇంకా మంచిది. కానీ ప్యూర్ నాటు ఏదైతే ఊరుకోళ్ళు ఉంటాయో అవి జర మొటాలిటీ ఎక్కువ ఉంటుంది మామ. ఎనభై ఇరవై పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మొటాలిటీ ఉంటుంది. ఎందుకంటే జర చిన్న గుడ్డు ఉంటుంది, దాంట్లో నుంచి చిన్న పిల్లలు వెళ్తుంది కాబట్టి మొటాలిటీ ఎక్కువ అవుతుంటుంది. మూడు పాయింట్లు ఖచ్చితంగా చేయాలి మామ నువ్వు. ఫస్ట్ పాయింట్ ఏంటిది అంటే రోగాలు ఎట్లా తగ్గియాలి. సెకండ్ పాయింట్ గుడ్లు గుడ్ల నుంచి పిల్లలు ఎట్లా తీయాలి. థర్డ్ పాయింట్ ఏంటిదంటే ఇంకోటి ఇంకోటి మామ మిస్ ఏమైంది ఒక పాయింట్ అంటే గుడ్లు ఎట్లా తీయాలి కోళ్ళ నుంచి. ఫస్ట్ పాయింట్ ఏమో రోగాలు ఎట్లా చే తగ్గించాలి. సెకండ్ పాయింట్ గుడ్లు ఎట్లా తీయాలి. థర్డ్ పాయింట్ ఏమో గుడ్ల నుంచి పిల్లలు ఎట్లా తీయాలి. ఫోర్త్ పాయింట్ ఆ పిల్లలను పెద్దగా ఎట్లా చేయాలి. ఫిఫ్త్ పాయింట్ సేలింగ్ ఎట్లా చేయాలి. ఈ ఐదు పాయింట్లు నేర్చుకో. నేర్చుకున్నావు అంటే కిర్రాక్ business చేయగలుగుతావు. ఈ ఐదు పాయింట్ల పైన నువ్వు ఒక్క వీడియోలో నేర్చుకోలేవు, ఆగం వీడియోలు చూడాలి. నేను మస్తు వీడియోలు పెడుతుంటా, ఏక్సాల జాన్కారీ వస్తుంటుంది నీకు. అవి చూడు, చూసి నేర్చుకో, దీవెని చాలు. ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వేం చేయంటే ఖాళీ నీ రూపాయి పోతలేదు కదా, సబ్స్క్రైబ్ చేసుకో, లైక్, కామెంట్, షేర్, ఈ మూడు చేయి సాలిగా.